ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో సంవత్సరం రోజుల కూటమి పాలన ఏ రకంగా అయితే నిరుద్యోగులను యువకులను విద్యార్థులను మోసం చేస్తుంది అని ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో చేపట్టిన ఈ నిరసన కార్యక్రమానికి మాకు మద్దతు తెలిపినటువంటి ఇక్కడున్న యువకులకు విద్యార్థులకు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు విద్యార్థి విభాగం నాయకులకు యువజన విభాగం నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎప్పుడైనా కూడా ప్రభుత్వం తప్పు చేస్తేనో లేదా ప్రభుత్వం మోసం చేస్తేనో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే అధికారం ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది దాంట్లో కూడా ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీకి ఆ బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది వాయిస్ ఆఫ్ పూర్ వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్ అంటారు కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతిపక్షం ఏదన్నా కూడా అధికార పార్టీ చేసిన తప్పులను మోసాలను ఎత్తి చూపిస్తే ఈరోజు రాష్ట్రంలో వెంటనే కేసులు కట్టడం బెదిరించడం బైపీయడం జైల్లోకి ఎత్తడం పీటీ వారెంట్లు వేయడం ఒక ఐదు ఆరు నెలలు ఇంట్లోకి రాకుండా అన్ని స్టేషన్లు తిప్పడం ఇదే జరుగుతూ ఉంది ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చినారు సూపర్ సిక్స్ అని సూపర్ సిక్స్ అని ఇచ్చిన తర్వాత ఉన్నట్టుండి మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి అన్ని ఇచ్చేసినా అన్నాడు రాష్ట్రంలో ఉండే జనాలు టీవీ చూసి ఆడవాళ్ళు అందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటాయి నీకు పడి నాకేమైనా పడలేదా లేదా పడితే నేను ఏమైనా చూసుకోలేదా అని చెప్పి పాపం అందరూ అయోమయంలో పడినారు ఎందుకు మీకు అందరికీ ఈ మాట చెప్తానంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క కాన ఈ రాష్ట్రంలో లేకపోతే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఏ ఒక్క పథకము ఇవ్వడు ఏ ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమము చేయడు ప్రజలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యాడు ఆయన ఆడిందే ఆట పాడిందే పాట ఎందుకు నేను మీకు అందరికీ ఈ మాట కూడా చెప్తానా అంటే మా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి పోలికనే లేదు జగన్మోహన్ రెడ్డి లాగా పది రోజులు పరిపాలించిన ఒకటే చంద్రబాబు నాయుడు మాదిరిగా పది టర్ములు పరిపాలించిన ఒకటే ఎందుకురా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నారంటే సచివాలయాలు కట్టాలనుకున్నాడు కట్నాడు ఆర్బీకేలు కట్టాలనుకున్నాడు కట్నాడు హెల్త్ సెంటర్లు కట్టాలనుకున్నాడు కట్నాడు మెడికల్ కాలేజీలు నిర్మించాలనుకున్నాడు నిర్మించినాడు మూడు లక్షల కోట్లు ప్రజల అకౌంట్లలో వేయాలనుకున్నాడు వేసినాడు కానీ ఈడ చంద్రబాబు నాయుడు ఏదన్నా పని చేయాలంటే వెంటనే పవన్ కళ్యాణ్ చూడాలి చేసామా వద్దా అంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏదన్నా పని చేయాలంటే వెంటనే చంద్రబాబును చూస్తాడు చేసామా వద్దా అని వాళ్ళిద్దరు ఏదన్నా పని చేయాలంటే వెంటనే మోడీని చూసారు చేద్దామా వద్దా అని అంటే వీళ్ళు ఏ నిర్ణయం కూడా సొంతంగా తీసుకోలేకున్నారు ఈరోజు వీళ్ళు ఏదన్నా ఒక స్కీమ్ పెట్టినారంటే ఖచ్చితంగా దాంట్లో స్కామ్ ఉంటుంది గతంలో హ్యాపీ సండే పైన దండయాత్ర ఇప్పుడు రీసెంట్ గా అయ్యేంద్ర అంటే యోగాంధ్ర ఎవరైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి సార్ మాకు ఫ్యూజ్ రియంబర్స్మెంట్ ఏమైంది సార్ అంటే ఊపిరి గట్టిగా పిలిచండి వదలండి అంటే నిన్న యోగాంధ్రా ఎంత ఖర్చు పెట్టినారన్నా ఇప్పుడు ఎంత అప్డేట్ లో ఉండాలి చూడండి మీరే జనాలు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి చూసే మ్యాట్లు లేవు యోగా ఆసనాలు వేసేటోళ్ళు లేరు ఏపించేటోళ్ళు లేరు ఈ రోజు నువ్వే పోయి ఆ రిషికొండ చూస్తే కానీ ప్యాలెస్ ఆడనే ఉందే లేదా ప్రభుత్వం పేరుపైనే ఉందా ఉందే లేదా మళ్ళా ఎవరైనా ఇదే జిల్లాలో చెప్తానన్నా నేను పోలవరం కట్టనీకే డబ్బు ఖర్చు పెడితే అది రకం కానీ చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని చూడనికే వంద కోట్లు ఖర్చు పెట్టినాడు దీని గురించి ఏ ఒక్క ప్రజా సంఘాలు మేధావులు మీడియా ఛానళ్ళు ఎందుకన్నా చర్చ జరగడం లే పక్కన ఈ నిరుద్యోగ వృద్ధి ఫీజు రీఎంబర్స్మెంట్ వసతి దీవెన ఉద్యోగాలు వీటి గురించి మాత్రమే కాదన్నా మేము మాట్లాడేది పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఆయన నమ్మి ఈ ప్రాంతంలో ఉండే ఎంతోమంది యువకులు ఒక జనసేన జెండానే కాకుండా తెలుగుదేశం జెండా పట్టుకున్నారు బీజేపీ జెండా పట్టుకున్నారు వాళ్ళు ఏమనుకున్నారంటే కానీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఎప్పుడైతే వాళ్ళకు వచ్చినాయో ఇంకా రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని భూస్థాపితం చేస్తామనే ఒక ఇంటెన్షన్లో వాళ్ళు వెళ్ళిపోయినారు అంటే ఇంక మొత్తం మాదే ఈ రాష్ట్రం అంతా అని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పబ్లిక్లో తిరగడం మొదలుపెట్టినారో మళ్ళీ పబ్లిక్ నుంచి స్పందన రావడం మొదలైందో ఆయనను అరికట్టాలా నిలువరించాలా ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయకూడదు ఎక్కువ పబ్లిక్లోకి పోకూడదు అని రెస్ట్రిక్షన్స్ పెట్టాలనే కారణంతోనే ఈ కేసులన్నీ కూడా పెడుతున్నారు ఏమన్నా ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు మీకు తెలీదన్న చంద్రబాబు నాయుడు గారు మీటింగులు పెట్టి ఐదు వేల మంది పదివేల మంది మహిళల్ని పిలిచి వాళ్ళకు ఒక ఐదు వందల చీరలు ఇస్తే ఆ చీరల కోసం పాపము తొక్కిసలాట జరిగి పది మంది ఇరవై మంది చనిపోయిన సంఘటనలు మీకు తెలుసా తెలీదా ఇంత బస్సు లిస్ట్ చాలా పెద్దది ఉంది అదే బోర్డు నిన్న చంద్రబాబు కూడా ఒక కీలక యాక్టివ్ చేశారు అంటే సినిమాలో జగన్ పుష్ప డైలాగ్ వాడితే తప్పేంటి అన్నదానికి అంటే సినిమాలో చంపుతారు మీరు కూడా చంపుతారని అని ప్రశ్న అంటే ఈ రాష్ట్రంలో చంపుతాము నరుకుతాము అని అంటే తప్పు నరికితే తప్పులే నరుకుతాము అని అంటే తప్పు ఎవడైనా నరికితే తప్పులే పల్నాడులో నరికినారు అనంతపురంలో నరికినారు కర్నూలు నరికినారు రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతానే ఉన్నారు కేసులు పెట్టడం లే నరికినోడు బయట తిరిగినాడు చచ్చిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికల్ ఏంటో ఉన్నారు దాని గురించి మాట్లాడారు నరుకుతాము అనే పదం మాత్రం ఎన్డిటీవీలో వచ్చింది ఎన్టీవీ ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా ఆ రోజు మీరు రప్పారప్ప గురించి మాట్లాడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడినాడు ప్రెస్ మీట్ ఎంతసేపు గంటన్నర ఎడ్యుకేషన్ సిస్టం పైన హెల్త్ సిస్టమ్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పుల పైన మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన యువకులు పడుతున్న ఇబ్బందుల పైన రైతులు పడుతున్న ఇబ్బందుల పైన గిట్టుబాటు ధరలు లేని విషయం పైన రైతుల ఆత్మహత్యల పైన పొగాకు రైతుల సమస్యల పైన ఇన్ని మిర్చి రైతుల సమస్యల పైన దాదాపుగా గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నర తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది పై చేస్తున్నారు ఇంకా మళ్ళీ కొత్తగా చేసేది ఏముంది లే వాళ్ళు అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఒక కథ చెప్పినారు మీకు అందరికి గుర్తుందో లేదో ఏమి ఆ కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గాను గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కడివి ఒరే అది పిచ్చు అని చెప్తాడట మళ్ళీ ఇంకో గుంపు పోతాడంట ఒరే ఆ కుక్క నిన్ననే ఒక ముసిలోని గడిచిందిరా అని చెప్తాట మళ్ళీ ఇంకో కాడి పోతాడు ఒరే ఆ కుక్క నిన్నని చిన్న పిల్లోని గడిచిందా అని చెప్పి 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 వన్ ఫైన్ డే ఆ కుక్కని చంపుతాడట చంపితే గ్రామస్తులందరూ అబ్బా పిచ్చి కుక్క చచ్చిపోయింద్రా అన్నారట అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్ళల్లో వీడు ఆర్ధాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్లో ఎత్తినాడు వాడు క్వాడ్స్లో ఎత్తినాడు వాడు లిక్కర్లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ ఏం సార్ తల్లికి వందనం ఇలా మీరు వెంటనే వెంటనే రేపు ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్ట్ అంటే అరెస్ట్లను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళుండారు మీ పార్టీ కీలక నేత కొడాలని అరెస్ట్ గురించి ప్రచారం జరుగుతుంది ఆ ఆర్గ పరిస్థితి బాగాలేదంటారు అసలయన ఎక్కడున్న ఇప్పుడు ఐసీపీ మీరు అంత కొలం వెళ్తారు మీరు అంతా కులంబో వెళ్తారు నా పాస్ నా పాస్పోర్ట్ కూడా పోలీసుల కాడనే ఉంది నేనే కొలంబో పోతాను నా పాస్పోర్ట్ కూడా పోలీసుల కాడనే ఉంది ఇంపాసిబుల్ ఏం పోవాలనుకునే పోలేము అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది అలానే యువతని ఇటు ఫీజు రియంబర్స్మెంట్ లేక ఇటు నిరుద్యోగ దృతి ఇవ్వకుండా కాలేజీల్లో ఏదైతే అవి కూడా ఎగరామం పెట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త